సుధీర్ కంప్లైంట్తో కరణ్, గోవింద్ శివపై కుట్రలు చేస్తున్నారు. వాళ్ళంతా సోమేశ్వర్ వచ్చి SHIVA అంతు చూస్తాడని ఆశపడుతున్నారు. అరగంటలో నేను విల్లాలో ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు SHIVA. క్షణాల్లో అతని కళ్ళల్లో తెలియనంత ఎరుపు చేరింది. కార్ నెమ్మదిగా విల్లా వైపు ప్రయాణం చేస్తుంది. బ్లాక్ కోట్ ధరించిన ఒక మధ్య వయసు వ్యక్తి, ఆయనకు కూడా పురాతన రాజవంశ దుస్తులతో ఉన్న ఇద్దరు వృద్ధులు ఆ విల్లాలో ఉన్న మెయిన్ హాల్కి చేరుకున్నారు. మిస్టర్ సోమేశ్వర్ విందా, మీరు మన ఇంపీరియల్ క్యాపిటల్కి తిరిగొచ్చేశారా? ఈసారి బాధ్యతంతా మీరు తీసుకోక తప్పదు. ఇక ఏం చేసినా మీ ఇష్టం అని వాళ్ళు కోల్పోయిన ధైర్యాన్ని మళ్లీ తిరిగి వచ్చినట్టు, వాళ్ళ వెన్నుముక వాళ్ళకి దొరికినట్టు ఆ వ్యక్తిని పలకరించడానికి వాళ్ళు కూర్చున్న సీట్లలో నుంచి లేచారు. గోవింద్, కరణ్ ఇంకా విందా కుటుంబంలోని కొంతమంది పెద్దల సమూహం. విందా కుటుంబానికి మధ్య వయస్కుడైన ఆ వ్యక్తి ఒక వెన్నుముక లాంటివాడు. సోమేశ్వర్ విందా గర్వంగా, పదునైన కళ్లతో, ప్రశాంతమైన వదనంతో వాళ్ళకి అభిముఖంగా నిలబడ్డాడు. మీకు తెలుసా, నిన్న మిస్టర్ సుధీర్ ఎంతగా అవమానపడ్డాడో తెలుసా మీకు? మీరు ఖచ్చితంగా అతని గురించి ఆలోచించి తీరాల్సిందే అని చెప్పి, సుధీర్ చూడు, మీ నాన్నొచ్చాడు, ఒకసారి లేచి ఇటు చూడు అని బాధాకరమైన ముఖంతో అన్నారు అన్నదమ్ములు. సోమేశ్వర్ మొహం మొత్తం చెమటతో తడిచిపోయింది. నెమ్మదిగా సర్దుకొని, నువ్వలాగే కూర్చో సుధీర్. విందా మొదటి వారసుడిగా నీకు కోపమొస్తే అరవచ్చు, కాని దానివల్ల ప్రయోజనమేంటి? అది గొప్ప పని అనిపించుకుంటుందా అని అన్నాడు. సుధీర్ ముఖ కవలికలు మారిపోయాయి. నర్వస్గా మళ్ళీ అదే స్థానంలో కూర్చున్నాడు. గోవింద్, కరణ్, మీరు కూడా కూర్చోండి అంటూ గంభీరమైన వ్యక్తీకరణతో అన్న సోమేశ్వర్ ముందు సీట్లో కూర్చున్నాడు. అసలు ఆయన వయసు యాభై కంటే ఎక్కువే, కాని అతను ఎప్పటికీ నలభై ఏళ్ల ప్రారంభంలో ఉన్నట్లు యవ్వనంగా, శక్తివంతంగా కనిపిస్తాడు. అంతకంటే ఎక్కువ ఆత్మవిశ్వాసంతో, మానసిక ఉల్లాసంతో ఉంటాడు. కరణ్, గోవింద్ కూడా సోమేశ్వర్ని రెస్పెక్ట్ఫుల్గా చూస్తూ తమ సీట్లలో కూర్చున్నారు. సోమేశ్వర్కి విందా కుటుంబంలో ఒక సంపూర్ణ అధికారం ఉంది. ఈ తరపు వారసుడు బాంబేకొచ్చాడని అనుకుంటున్నారు. అతని పేరు SHIVA అని విన్నాను. విందా కుటుంబంతో అతనికి ఇంకా ఏమైనా ఇబ్బందులున్నాయా సుధీర్ కూడా ఆల్మోస్ట్ అతనితో తలపడి చావు అంచుల వరకు వెళ్ళాడు. ఏంటి విషయం అని అన్నాడు సోమేశ్వర్. ఆయన వివరాలు అడుగుతుంటే కరణ్ నర్వస్గా ఫీల్ అయ్యాడు. మొహంలో ఏ భావం లేకుండా కూల్గా కనిపిస్తున్న సోమేశ్వర్ వైపు చూశాడు. కాని అతని మనసుకు తెలుసు, సోమేశ్వర్ని కదిలిస్తే ఒక అగ్గిరవ్వని కదిలించినట్టే. ఆ, అవును, నిజం చెప్పాలంటే SHIVA నైపుణ్యం చాలా అసాధారణమైనది. బ్లాక్ గార్డ్స్ అందర్నీ ఒక రౌండ్ వేసి మళ్ళీ లేవకుండా చేశాడు అని అన్నాడు కోవింద్. అసాధారణమైన నైపుణ్యమా? హ! అని అసహనంగా అంతకంటే అవహేళనగా అన్నాడు సోమేశ్వర్. అతను ఎంత సమర్థుడో నేను చూస్తాను. ఏమీ లేనివాడు విందా ఫ్యామిలీకి ఎదురు రావాలని, విందా ఫ్యామిలీకి ఛాలెంజ్ విసరాలని ట్రై చేస్తున్నాడా అని అన్నాడు సోమేశ్వర్. అతను ఇలాంటి వాటిపై దృష్టి పెట్టడు. ముఖ్యంగా బలం, నైపుణ్యం మీదే SHIVA దృష్టి ఉంటుంది. అవి అతని దృష్టిలో ఒక పీడియాట్రిక్స్. అతను ప్రపంచాన్ని అధిగమించేంతగా తన శక్తిని ప్రేరేపించినప్పుడు మాత్రమే అతనికి ముప్పుంటుంది. కాని SHIVA వయసు ఇరవై సంవత్సరాలు మాత్రమే అని విన్నాను. అలాంటి వాడికి ఇంత బలం ఎలా? ఆ యుద్ధ కళలు ఎక్కడ నేర్చుకునుంటాడు అని అన్నాడు సోమేశ్వర్. ఆ, అది చెప్పడం చాలా కష్టం. అన్నిటికంటే అతను ఏ సంతతికి చెందినవాడో కనిపెట్టలేకపోతున్నాను అని అన్నాడు కోవింద్. SHIVA మళ్లీ సుధీర్తో తలపడ్డానికి ట్రై చేస్తే ఈ బాంబే నుంచి అడుగు కూడా బయటకి పెట్టలేడు అని చాలా డీప్ వాయిస్తో అన్నాడు సోమేశ్వర్. అతని కంఠం ఎంతకైనా తెగించేటట్టు అనిపించింది. విందా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రక్తపు వాసనలు చూస్తున్నారు. సోమేశ్వర్ అంటే ఎంత భయంకరంగా ఉంటాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. విందా కుటుంబంలో అతనిని ధిక్కరించడానికి ధైర్యం చేసిన వారందరూ ఈ ప్రపంచం నుంచే అదృశ్యమయ్యారు. సోమేశ్వర్, నేను నీతో ఏకీభవిస్తున్నాను. SHIVA చాలా అహంకారి. వాడితో చాలా గట్టిగా పోరాడాల్సుంటుంది అని ఒక మూలన కూర్చున్న కైలాష్ కళ్ళ నిండా విషం చిమ్ముతూ అన్నాడు. కైలాష్ SHIVA కాళ్ల కింద నలిగిపోయాడు. అంతటి అవమానం అతనెప్పుడూ మర్చిపోలేడు కూడా. ఎప్పటికైనా SHIVA మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటున్నాడు. కాని అతన్ని కోవింద్ మధ్యలోనే అడ్డుకున్నాడు. ఇప్పుడు SHIVA విందా ఫ్యామిలీ ఎల్డర్ అని తెలుసుకున్నాడు. ఇక SHIVA డైరెక్ట్గా అటాక్ చేస్తుండడంలో వింతేమీ లేదు.
సుధీర్ ఖచ్చితంగా శివని రెచ్చగొడతాడు. అతను సుధీర్ని మళ్లీ తొక్కేస్తాడు. తన కొడుకునలా చేస్తే సోమేశ్వర్ ఎందుకు ఊరుకుంటాడు? ఖచ్చితంగా సోమేశ్వర్ శివని చంపేస్తాడు. అతని ప్రతీకారం గురించి అతనికి ఎలాంటి చింత లేదు. ఎందుకంటే సోమేశ్వర్ని ఎదుర్కోవటం శివకి సాధారణ విషయం కాదు. కైలాష్, నేను నీకు జరిగిన అవమానం గురించి కూడా విన్నాను. నీకెలాగైనా న్యాయం జరిగేలా చేస్తాను అని కైలాష్కి ధైర్యం చెప్తూ అన్నాడు సోమేశ్వర్. సంతోషంగా పైకి లేచి, thank you, thank you so much అన్నయ్య అని కృతజ్ఞతగా అన్నాడు కైలాష్. గోవింద్, నువ్వు SHIVA చెప్పాడని నీ అల్లుడు కాళ్ళు విరగ్గొట్టడానికి వెళ్ళావంట, ఇది నిజమేనా? ఇప్పుడు నాయక్ ఫ్యామిలీ దీనికి కారణమేంటి అని అడుగుతున్నారు. నువ్వేం చెప్తావు దీని గురించి అని సడన్గా గోవింద్ వైపు తిరిగి అడిగాడు సోమేశ్వర్. లేదు సోమేశ్వర్ అన్నయ్య, నేనేం చేయలేకపోయాను. నువ్వొచ్చే ముందు వరకు నేనెలాంటి ధైర్యం చేయలేదు. పనులు ఆగిపోతాయని భయమేసింది అని సమాధానమిచ్చాడు గోవింద్. అతను చెప్పిందంతా విని చిన్నగా నవ్విన సోమేశ్వర్, గోవింద్, నువ్వు ఈ పాటికే మొత్తం పరిస్థితిని ఒక పరిగణకు తీసుకొని ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. కానీ నేను తిరిగొచ్చేటప్పటికీ విందా కుటుంబంలో విషాద ఛాయలు తప్ప ఏమీ లేవు. ఇక విందా కుటుంబం శివని భరించదు, భరించాల్సిన అవసరం కూడా లేదు అని లోతైన స్వరంతో కళ్ళ నిండా నిప్పులు కురిపిస్తూ అన్నాడు. సోమేశ్వర్ చూపు చూసి అక్కడున్న విందా కుటుంబ సభ్యులందరూ షాక్ అయ్యారు. వాళ్ళు సోమేశ్వర్ అసలు రూపాన్ని చూసిన వాళ్లే. అతనికి కోపమొస్తే రక్తం ఏరులై పారాల్సిందే. మీరందరూ ఇక్కడి నుండి వెళ్ళండి. గోవింద్, కరణ్ వీళ్ళు మాత్రమే ఉంటారు అని అందరికీ ఆర్డర్ వేశాడు సోమేశ్వర్. విందా కుటుంబంలోని సీనియర్స్ అందరూ నెమ్మదిగా తమ సీట్లలో నుంచి లేచి పక్కకు వెళ్లారు. అక్కడ విందా కుటుంబానికి చెందిన ముగ్గురు దిగ్గజాలు, ముగ్గురు ప్రధాన నాయకులు మాత్రమే మిగిలి ఉన్నారు. గోవింద్, SHIVA ఏమన్నాడు? ఇక్కడికి రావడానికి వాడికి ఎంత ధైర్యం అని మొహంలో ప్రశాంతత తగ్గకుండా నెమ్మదిగా అన్నాడు సోమేశ్వర్. అన్నయ్య, నేనిప్పుడే శివతో మాట్లాడాను. అతను బయలుదేరాడు. ఒక అరగంటలో ఇక్కడికొచ్చేస్తాడు అని అన్నాడు గోవింద్. మంచిది అని సోమేశ్వర్ నిలువుగా తల ఊపుతూ అన్నాడు. అంతలోనే అతని కళ్ళు మెరిశాయి.
నేనొచ్చేటప్పుడు ఒక మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ని తీసుకొనొచ్చాను. ఒక్కసారి అతన్ని శివతో తలపడి ప్రయత్నించనివ్వండి. వాడి ఎబిలిటీ ఏంటో అంచనా వేయొచ్చు అని అన్నాడు సోమేశ్వర్. ఆ మాస్టర్ని నువ్వు బయట్నుంచి తీసుకొచ్చావా అని ఆశ్చర్యంగా అన్నాడు కరణ్. కోవింద్ కరణ్కి ఆశ్చర్యంగా ఉంది. అప్పటికే వాళ్ళిద్దరూ అతని గురించి విని ఉన్నారు. గతంలో కాళేశ్వర్గా పిలువబడ్డ ఈ మాస్టర్ ఇప్పుడు మాస్టర్ కాలాగా ప్రఖ్యాతులు గాంచాడు. ఆయన శిష్యులు, మనవరాళ్ళు అందరూ మలేషియాలోనే ఉన్నారు. అందరూ కూడా హై స్టేటస్ కలవాళ్లే. వాళ్ళందరూ మైథికల్ మాస్టర్స్. కానీ వాళ్ళందరూ తమ ప్రథమ గురువు ఋషికేశ్ అని చెప్పుకుంటారు. నిజం చెప్పాలంటే ఋషికేశ్ విందా సామ్రాజ్య బ్లాక్ గార్డ్స్కి అధిపతి. వాళ్ళకి యుద్ధ కళలు, శరీర దృఢత్వం ఇలాంటి వాటిని నేర్పించే బాధ్యతను అతను తీసుకున్నాడు. యుద్ధ కళలలో అతను పొందిన విజయాలు ఎన్నెన్నో. ఈ ఎక్స్పర్ట్స్తో ఆ శివకి బ్రేక్ ఇవ్వగలమేమో చూద్దాం. అయితే మనం ఎల్డర్ బలాన్ని కూడా అంచనా వేయలేం. శివ అతని వారసుడు. అతను కేవలం ఇరవై సంవత్సరాల వయసు వాడే, కానీ ఎన్నో విజయాలను పొందాడు. వాళ్ళిద్దరి పోరు నాకు చూడాలనుంది అని కళ్ళల్లో ఏదో జిజ్ఞాసతో అన్నాడు సోమేశ్వర్. అన్నయ్య, నువ్వు గ్రేట్ అని సోమేశ్వర్ని పొగిడాడు కోవింద్. కరణ్ అన్నయ్య, ఇక్కడ పరిస్థితి ఏంటి? ఆ పెద్దాయన ఇంకా అధికారాన్ని అప్పగించడానికి ఇష్టపడలేదా అని అన్నాడు. అయ్యో సోమేశ్వర్, నేను పెద్దాయన అడ్వైజ్ వినటానికి ఏం లేదు. ఆయన అధికారాన్ని ఇవ్వటానికే కాదు, వదులుకోవడానికి కూడా సిద్ధంగా లేడు. అసలు నన్ను కోవింద్ని చూడటానికి కూడా ఇష్టపడట్లేదు. ఒంటరిగా ఉంటున్నాడు. ఎలాంటి వాటి గురించి కేర్ చేయట్లేదు. విందా ఫ్యామిలీ పవర్ మొత్తం అతని చేతిలోనే ఉన్నా ఒక్క మాటని కూడా బయటకు చెప్పడానికి ఇష్టపడట్లేదు అని అన్నాడు కరణ్. గుడ్, ఆయన ఇలా ఉండటమే మంచిది. ఇక ఆయన మన కుటుంబ వ్యవహారాల గురించి అడగకుండా ఉంటేనే బెటర్. అతన్ని అలాంటి ప్రశాంతమైన జీవితాన్ని గడపనివ్వండి. ఆయనకిష్టమున్నా లేకపోయినా త్వరగానో లేటుగానో అధికారాన్ని నేను స్వాధీనం చేసుకుంటాను. సరే, మీరిద్దరు వెళ్ళి ప్రిపరేషన్ సంగతి చూసుకోండి. వచ్చిన విందా ఫ్యామిలీ సీనియర్ మెంబర్స్ని జాగ్రత్తగా కనిపెట్టుకోండి అలాగే ఇక్కడికొస్తున్న SHIVA గురించి కూడా అని నెమ్మదిగా అన్నాడు సోమేశ్వర్. సరే అని ఇద్దరూ తలలూపి అక్కడ్నుంచి ఏర్పాట్లు చూసుకోవడానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సోమేశ్వర్ కోపంగా లేచాడు. అతని కళ్ళు ఏదో ఆలోచిస్తున్నట్లుగా మెరిశాయి. సోమేశ్వర్ కోర్టుయార్డ్ లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక అటకలాంటి దానిపై నుండి ఒక బలమైన ఆయుధాన్ని బయటికి తీశాడు. సోమేశ్వర్ అటక కింద నిలబడ్డాడు. అతనికి దగ్గర్లో గార్డెన్ పెవిలియన్లో ట్యాంక్ కాస్ట్యూమ్స్లో నిలబడ్డ వ్యక్తి ప్రసన్నంగా చూస్తూ ఉన్నాడు. వీళ్ళు విందా కుటుంబానికి చెందిన బ్లాక్ గార్డ్స్లో యూనిక్ పర్సన్స్. వీళ్ళందరూ విందా వంశానికి నమ్మకస్తులు. ఆ ప్రాంతానికి ఎవ్వరూ రాకుండా పటిష్టమైన కాపలా కాస్తున్నారు. వాళ్ళు ఆ ప్రదేశమంతా పూర్తిగా వాళ్ళ కనుసన్నల్లో ఉంచుకున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే సోమేశ్వర్ సుందర్ విందాని గృహ నిర్బంధం చేసిన ప్లేస్ అదే. అందుకే అంత పటిష్టమైన కాపలా. సోమేశ్వర్ మెల్లగా పైకెక్కి అక్కడున్న ఒక పెద్ద చైర్లో కూర్చున్నాడు. పక్కనే ఉన్న కర్టన్ వెనకాల కింగ్ సైజ్ బెడ్ మీద నెరిసిన జుట్టు, గడ్డంతో ఒక ఆయన పడుకొని ఉన్నాడు. చూస్తుంటే ఆయన విశ్రాంతి తీసుకుంటున్నట్లు ఉన్నాడు. నాన్న, ఈ తరపు వారసుడు విల్లాకి వస్తున్నాడు. ఎవరో కాదు, మీరనుకుంటున్న శివనే. చేతిలో ఉన్న టీ కప్పు పక్కన పెడుతూ కర్టన్లో నుంచి చూస్తూ నెమ్మదిగా అన్నాడు సోమేశ్వర్. కాని సుందర్ విందాకి ఆ మాటలు వినపడలేదు. ఒకవేళ వినపడినా వినపడనట్టే ఉండిపోతారు. ఎందుకంటే సోమేశ్వర్తో మాట్లాడటం ఆయనకి పెద్దగా ఇష్టముండదు. అందుకే అతని రాకను గమనించిన కళ్ళు మూసుకుని అలానే మంచం మీద పడుకొని ఉండిపోయారు. శివరాక మన విందా సామ్రాజ్య పునాదుల్ని కదిలించాయి. అతను వెళ్ళిన ప్రతి చోట ఒక తుఫాను సృష్టించాడు. మన విందా కుటుంబంలో చాలామంది అతని చేతిలో నష్టపోయారు. నిన్నవాడు మన సుధీర్ని చంపేసినంత పనిచేశాడు. వాడి ముందు మోకాళ్లపై కూర్చోబెట్టాడు. ఇదంతా చాలదన్నట్టు ఈరోజు వాడి పవర్ని చూపించడానికి మన విందా కుటుంబంలో పెద్దవాళ్ళందర్నీ కలవడానికి ఇక్కడికొస్తున్నాడు. రానివ్వండి, వాడి ధైర్యమేంటో నేను చూస్తాను అని అన్నాడు సోమేశ్వర్. SHIVA గురించి మాట్లాడటం మొదలుపెట్టిన సోమేశ్వర్ కళ్ళు ఆటోమేటిక్గా ఎరుపు రంగు పూసుకున్నాయి. అతనిలో క్రూరత్వం తారాస్థాయిలో ఉంది. శివని ఏమైనా చెయ్యాలి అనే పంతం ఆయనది. వాడి అహంకారం మొత్తం నేను దించేస్తాను. వాడు చేసిన పనులకి వాడి కన్నీళ్లతోనే మూల్యం చెల్లించేలా చేస్తాను అని కసిగా అన్నాడు సోమేశ్వర్.
సుధీర్ అతని ముందు మోకరిల్లి సాష్టాంగపడ్డాడా? అది నిజమా? విందా కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళని మిస్టర్ SHIVA కలవడం ఈ సమయంలో సరైనదే. బొంగురుపోయిన గొంతు నుంచి మెల్లగా పలికాడు సుందర్ విందా. సోమేశ్వర్ నవ్వుతూ ఆయన్ని అవహేళన చేస్తూ, అవునా, వాడికేం అర్హతుంది ఇక్కడికి రావడానికి? ఇక్కడికి రావడానికి ముందు అతను హైదరాబాద్కి అల్లుడు మాత్రమే. కాని ఇప్పుడు విందా ఫ్యామిలీలో ఎల్డర్గా పొజిషన్ తీసుకోవడానికి రెడీ అయ్యాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు నేను వాడికి తల వంచితే దాని ప్రభావం మొత్తం విందా ఫ్యామిలీపై పడుతుంది. ఖచ్చితంగా ఎవ్వరు వాడికి మద్దతివ్వరు, తిరగబడతారు. అలాంటి తుఫాను వాడు ఆపగలడా? వీళ్ళందర్నీ ఎదుర్కొనే ధైర్యం వాడికుందా? ఏమైనా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడా ఏంటి అని వెటకారంగా అన్నాడు. అతనికి సుందర్ విందా మాటలు ఏమాత్రం రుచించడం లేదు. పైగా నవ్వొస్తుంది. అసలు విందా కుటుంబానికి చెందిన గ్రాండ్ ప్రిన్స్ SHIVA ముందు మోకరిల్లి క్షమాపణలు చెప్పటం ఎంతవరకు కరెక్ట్ అనేది సోమేశ్వర్ భావన. కాని సుందర్ మాత్రం నిజంగానే అయోమయంలో ఉన్నారు. ఆయన ప్రపంచానికి తన స్థితిని గురించి వివరించలేడు. సోమేశ్వర్, నువ్వు శివని ఎప్పటికీ అర్థం చేసుకోలేవు అని మెల్లగా అన్నారు సుందర్ విందా. విందా ఫ్యామిలీలో SHIVA ఎలాంటి విధ్వంసం సృష్టించబోతున్నాడు? సోమేశ్వర్కి శివని ఎదుర్కొనే ధైర్యం ఉందా? SHIVA సుందర్ విందా దగ్గరికి చేరుకోగలడా? పెద్దాయన ఆ పొజిషన్లో ఎందుకున్నాడు? కన్న కొడుకులే ఆయన్ని ఎందుకలా చేస్తున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.